నంద్యాలలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ జరిగే రాష్ట్ర బిజెపి అధ్యక్షుడు మాధవ పర్యటనను విజయవంతం చేయాలని భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు గురుబ్రహ్మం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో తూము శివారెడ్డి, రామచంద్రారెడ్డి, మాజీ పట్టణ అధ్యక్షులు ఫిరంగి బ్రహ్మయ్య తదితరులు మాట్లాడుతూ ఇరవై ఎనిమిదవ తేదీ నంద్యాలలో జరిగే మాధవ పర్యటన విజయవంతం చేయాలని కోరారు. పర్యటన సందర్భంగా పట్టణంలో శోభాయాత్ర, సౌజన్య కళ్యాణ మండపం నందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఈ సమావేశానికి మన జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు గారి ఆదేశాల మేరకు మేము మన అధ్యక్షుల సభకు బీజేపీ ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు, రా బూతు కమిటీ అధ్యక్షులు, మండల కమిటీ అధ్యక్షులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ విరివిగా పాల్గొని రేపు జరగబోయేటువంటి శోభాయాత్రలో మరియు సమావేశానికి అందరూ హాజరు కావాలని పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సభకు సభ మన శ్యామకాలువ దగ్గర ఫంక్షన్ హాల్ సౌజన్య ఫంక్షన్ హాల్ నందు సమావేశము ప్రతి ఒక్కరూ బీజేపీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరూ రావాలని చెప్పేసి నంద్యాల రూరల్ మండలాధ్యక్షుల తరపున నేను కోరుకుంటున్నాను.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని నూతన రథసారథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు నంద్యాలకు చేసి ఉన్న శుభ సందర్భంగా నంద్యాల పద్మావతి ఆర్చి నుంచి సౌజన్య కళ్యాణ మండపం శోభాయాత్ర జరుగుతుంది. తదనంతరము ఇక్కడ సమావేశం జరుగుతుంది. ఇక్కడ కార్యకర్తలు అందరూ బీజేపీ మండల కార్యకర్తలు, తర్వాత క్రియాశీల సభ్యులు, తర్వాత అందరూ కూడా ఈ సమావేశానికి హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.
నా పేరు ఎస్ రామచంద్రారెడ్డి, భీమవరం, నంద్యాల జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుని. ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు నంద్యాలకు వచ్చిన సందర్భంగా జిల్లా ఆఫీస్ నుంచి పద్మావతి నగర్ రోడ్డు గుండా సౌజన్య ఫంక్షన్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. పద్మావతి నగర్ గుండా ర్యాలీగా పోయి సౌజన్య హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి బీజేపీ కార్యకర్త, నాయకుడు అందరూ కూడా ఈ సభకు వచ్చి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.